Hello
Hello
sir, good morning Bhaskar sir.
good morning, చెప్పండి.
సార్ నేను సార్ కొలిమిగుండ్ల రాజా సార్ నేను.
చెప్పండి రాజా గారు.
అదే సార్, మొన్న వేలంపాట అయిపోయింది కదా మన సంత మార్కెట్ కొలిమిగుండ్లది.
అవును.
సార్ అది రేపు సంత కదా సార్, రేపే కదా సంత.
అవును.
సో కాబట్టి వాళ్ళకి కొంచెము అమ్మడానికి వచ్చిన వాళ్ళకు, కొనుక్కోడానికి వచ్చిన వాళ్ళకు కొంచెం వాళ్ళకు సరిపోయినటువంటి మౌలిక సదుపాయాలు సార్. అంటే తాగడానికి నీళ్లు కానీ, లేదంటే రేపు వర్షం పడితే కనుక పైన కొంచెం అట్లా ఉండడానికి ఏదన్నా పట్టాలు అట్లా కప్పేటివి కానీ ఏమన్నా ఉంటే చూడండి సార్ అట్లా కొంచెం. అదే ఇందాక ఈఓ సార్ కూడా ఫోన్ చేశాను నేను. ఫోన్ చేస్తే మధ్యాహ్నం కాన్ఫరెన్స్ ఉందండి మాకు, కొంచెం మన సార్ మన కార్యదర్శి ఉన్నారు కదా భాస్కర్ సార్ ఫోన్ చేయండి అంటే, సార్ లేండి సార్ చేస్తాడండి, నా దగ్గర ఉంది లేండి అని చెప్పేసి చేశాను మీకు ఇప్పుడు.
అవునవును.
మరి ఎట్లా సార్ దానికి ఏమన్నా, ఎందుకంటే మొన్న పోయిన సంవత్సరానికి 40,000 ఆదాయం వచ్చింది కదా,
30.
30,000 ఆదాయం వచ్చింది. సో ఇప్పుడు ఆల్రెడీ ఇంకా వేలంపాట్లో కూడా అమౌంట్ వచ్చింది. సో ఇప్పుడు దానికి తగ్గట్టుగా ఇప్పుడు కొనుక్కోవడానికి అమ్ముకోవడం, ఎందుకంటే వాళ్ళు కూడా మనకు రెంట్ పే చేస్తున్నారు అక్కడ అమ్మడానికి ఎవరైతే వస్తున్నారో ఎక్కడికో చాలా దూరం నుంచి వస్తారు సార్. తాడపత్రి ఏరియా నుంచి వస్తారు, గిద్దలూరు సైడ్ నుంచి వస్తారు, మనకి ఇక్కడ బనగానపల్లి సైడ్ నుంచి వస్తారు, యాడికి సైడ్ నుంచి వస్తారు. సో ఇట్లా వివిధ రకాలైన ప్రాంతాల నుంచి వస్తారు చాలా మంది. సో ఇంకా ఎట్లా వచ్చేది వర్షాకాలం సార్. రేపు ఒకవేళ ఇప్పుడు కూడా వర్షం పడుతుంది కదా మనకు కొలిమిగుండ్లలో, సో రేపు కూడా వర్షం పడే పరిస్థితులు ఉంటాయి.